శ్రీ మహావిష్ణువుకి సహస్రనామాలలో వేదాంగుడు అనే నామం ఉంది. వేదాంగుడు అంటే వేదము అంగముగా లేక శరీర అవయవముగా కలవాడని స్థూలమైన అర్థం. అయితే వేదము అంగముగా కలవాడు స్వయముగా పరమాత్ముడే కాబట్టి అతన్ని వేదాంగుడు అన్నారు. ఈ వేదములు నాలుగింటిలో మరల షడంగములని ఉన్నాయి. అవి శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిషం, నిరుక్తం, కల్పము అని. ఇవి అపరా విద్యకి సంబంధించిన వేదాంగములు. అలాగే ప్రతిష్ట, పరాకాష్ట అనే రెండు అంగములు కూడా పరావిద్యకి సంబంధించిన అంగములు. వీటన్నిటి యొక్క సమాహారమే అంటే ఈ షడంగములు తాలూకా పరా అపరా విద్యల యొక్క మూర్త రూపమే పరమాత్మ కాబట్టి అతన్ని వేదాంగుడు అని అనబడ్డాడు. స్వస్తి.